బాలల దినోత్సవంపై ఉపన్యాసం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులకు, సిబ్బంది మరియు నా ప్రియమైన మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు నవంబర్ 14న బాలల దినోత్సవం సందర్భంగా ప్రసంగం ఇచ్చేందుకు నేను ఇక్కడికి వచ్చాను. భారతదేశ మొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా మనమందరము బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈయన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు మరియు ప్రముఖ రాజకీయ నాయకుడు. అతను భారతదేశంలోని పిల్లలతో చాలా సన్నిహిత సంబంధాన్ని పంచుకున్నారు. పిల్లలు కూడా ఆయన్ను ఇష్టపడి చాచా నెహ్రూ అని పిలిచేవారు. జవహర్లాల్ నెహ్రూ తన జీవితాంతం పిల్లలను వారి కులం, మతం, సంస్కృతి లేదా ఆర్థిక నేపథ్యంతో సంబంధం లేకుండా అభిమానించారు మరియు ప్రేమించేవారు. పిల్లలే దేశ భవిష్యత్తు అని, అందుకే వారిని బాగా తీర్చిదిద్దాలని, బాగా చదివించాలని అభిప్రాయపడ్డారు. పిల్లల పట్ల ఆయన చూపిన ప్రత్యేక చొరవే మనము ఈరోజు బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఆర్థికంగా పేద మరియు వెనుకబడిన తరగతికి చెందిన పిల్లల సంక్షేమం గురించి అవగాహన కల్పించడానికి ఈ రోజు జరుపుకుంటారు. అలాంటి పిల్లలను ముందుకు తీసుకురావడానికి ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తారు. బాలల హక్కులు మరియు విద్యా హక్కుల చట్టం ద్వారా పిల్లలకు ప్రత్యేకమైన రక్షణను మన ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. నెహ్రూకి పిల్లలపై ఉన్న ప్రత్యేక అభిమానంతో ఈ బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. నేటి బాలలే రేపటి పౌరులు అని జవహర్లాల్ నెహ్రూ ముందుగానే గుర్తించారు. బాలల దినోత్సవం అనే కార్యక్రమం ద్వారా చాచా నెహ్రూకి తగిన నివాళి అర్పించుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు మరోసారి తెలుపుతూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై హింద్, జై జై భారత్. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.